రాష్ట్రంలో కష్టాల్లో ఉన్న రైతన్నను ఆదుకోవాలని, ధాన్యానికి బోనస్ ఇవ్వాలని, రైతు భరోసాను అమలు చేయాలని, 2 లక్షల రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే sabitha indra reddy. కరెంటు, నీళ్లు ఇవ్వకపోవడము కాంగ్రెస్ వైఫల్యమని, ప్రకృతితో వచ్చిన కరువు కాదని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అని ఈ సందర్భంగా sabitha indra reddy పేర్కొన్నారు. రైతులకు డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఏప్రిల్ 9 వస్తున్నా చేయలేదని, రైతు బంధును పెంచి రైతు భరోసాగా ఇస్తామని చెప్పి పాత ఎకరాకు 5,000 కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని విమర్శించారు. ధాన్యం క్వింటాలుకు 500 బోనస్ ఇస్తామని చెప్పిన విధంగా వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పిలుపు మేరకు రైతుల సమస్యల పరిష్కారానికి నిరసన దీక్షలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, యాదయ్య, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు వెంకటరమణారెడ్డి, జెడ్పీటీసీ జంగారెడ్డి, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లో కూడా ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు ఒక సైడ్ అయితే, ఈరోజు వర్షం నీళ్లున్నా కూడా రైతులకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మన కేసీఆర్ గారు నల్గొండకు విజిట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పంటలు ఎండిపోయి, బోర్లు ఎండిపోయి రైతులందరూ ఏడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వము అసలు అటు పక్క తిరిగి కూడా చూడట్లేదు. సీతకన్ను వేసినట్టు ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా కేసీఆర్ గారు మన నల్గొండకి విజిట్ చేయడం, అక్కడ పంటలన్నీ కూడా చూసి రైతుల బాధలు విన్న తర్వాత అవకాశం ఉండి ఉన్న నీళ్ళను కూడా కనీసం రైతులకు సరఫరా చేయకుండా, అంటే నిర్వహణ లోపంతో రైతుల పంటలు ఎండిపోతూ ఉంటే ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది. రైతులకు సంబంధించిన నీళ్లు రిలీజ్ చేయాలా, కాలువలలో నీళ్లు రిలీజ్ చేయనందుకు ఈరోజు రిజర్వాయర్లలో ప్రాజెక్టులలో నీళ్లున్నా కూడా కావాలని వాంటెడ్గా నీళ్లు రిలీజ్ చేయకపోతే రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది కళ్ళగట్టినట్టు కేసీఆర్ గారు చూపించిన తర్వాత నిన్న ఈ ప్రభుత్వము కాలువలకు నీళ్ళు వదిలింది. అంటే ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా, లేకపోతే కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఆలోచనతో ప్రాజెక్టులను ఏదో నష్టం జరిగిందని చూపించాలనే ప్రయత్నంతో రైతులకు ఇబ్బంది చేసే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. నిన్న వాటర్ రిలీజ్ చేస్తే పొలాలకు నీళ్లు పోయినాయి, కానీ అవే వాటర్ కొంత ముందు రిలీజ్ చేసింటే ఈ పాటికి రైతుల పంటలు బాగుండేవి, రైతులు నష్టపోకుండా ఉండేవాళ్ళు. అది ఒకటైతే కనీసం పంటలు ఎండిపోతూ ఉంటే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే కనీసం వాళ్ళ సైడ్ తిరిగి కూడా చూడకుండా 110 రోజుల పాలన చూస్తూ ఉంటే కనీసం రైతులు